అమెరికాలో తిరుపతి యువకుడు అనుమానాస్పదంగా మృతి చెందాడు. చదువు కోసం 2011లో అమెరికా వెళ్లాడు గోకుల్. అయితే షెడ్ లో కార్ రిపేర్ చేసి అందులోనే పడుకున్నారు గోకుల్. అనంతరం గోకుల్ కార్లోనే మృతి చెందినట్టుగా గుర్తించారు. యువకుడి మృతిపై కాన్సస్ పోలీసులు దర్యాప్తుని ముమ్మరం చేశారు. గోకుల్ మృతిపై భిన్న కోణాల్లో ఆరా తీస్తున్నారు పోలీసులు. గోకుల్ ఫోటోగ్రాఫ్ ని మనం చూస్తూ ఉన్నాం. ఇతనే చదువు కోసం 2011లో అమెరికా వెళ్ళాడు. అయితే షెడ్ లో కార్ రిపేర్ చేసి అందులోనే పడుకున్నాడు గోకుల్. ఆ తర్వాత గోకుల్ కార్లోనే మృతి చెందినట్టుగా గుర్తించారు. ఏం జరిగింది అనే కోణంలో పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. యువకుడి మృతిపై కాన్సస్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. గోకుల్ మృతిపై భిన్న కోణాల్లో ఆరా తీస్తున్నారు పోలీసులు. గోకుల్ ఫోటోగ్రాఫ్ ని మనం TV9 screen మీద చూస్తున్నాం. 2011లో అమెరికా వెళ్ళాడు. చదువుకోవడం కోసం అక్కడికి వెళ్ళాడు. అక్కడే పని చేసుకుంటూ ఉన్నాడు. అయితే గోకుల్ ఎలా చనిపోయాడు అన్నది ఇప్పుడు మిస్టరీగా మారింది. ఎందుకంటే షెడ్ లో కార్ రిపేర్ చేసి అందులోనే పడుకున్నాడు గోకుల్. కానీ ఏం జరిగిందో తెలీదు. గోకుల్ కార్లోనే మృతి చెందినట్టు ఆ తర్వాత గుర్తించారు. సో ప్రస్తుతం కాన్సస్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.